Hi all, welcome back to our channel. నా పేరు ప్రజ్ఞ. అందరు బాగున్నారా? Hope you all are safe and good. ఇది వచ్చేసి మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ చేశాను నా డే అనేది. సో ముందు రోజు నైటే నేను కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను, అలాగే కౌంటర్ టాప్, స్టవ్ అంతా కూడాను. సో that మనకు మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా అనిపిస్తుంది. కిచెన్లోకి రాగానే డైరెక్ట్గా మనం కుకింగ్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. అదే లేసేసరికి మనకి కిచెన్ అంతా నీట్గా లేదనుకోండి, సో కిచెన్ సర్దుకోవడానికి మనకి 1 అవర్ అలా పోతుంది. అందుకని ఒక రోజు ముందే నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటాను. నాకు ఇద్దరు చిన్నపిల్లలు, ట్విన్స్. వాళ్ళు లేవకముందే నేను వర్క్ కంప్లీట్ చేసుకోవాలి, లేదా వాళ్ళు లేచారంటే నా పని ఏం అవ్వదు. ఒక ఇల్లు తుడవడం ఊడవడం కూడా అవ్వదండి. సో అంతలా సతాయిస్తారు వీళ్ళు. ఇంకా వీళ్ళు కూడా స్నానం చేసేసి పూజ చేస్తున్నారు. వీళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటు, పూజ చేస్తూ ఉంటే వచ్చి క్లాప్స్ చేస్తారు, దేవుడిని మొక్కుతారు. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, దోశ బ్యాటర్ లాంటివి ఏవీ లేవు. సో అందుకే సింపుల్గా స్మూతీ చేసేసుకుంటున్నాను, బనానా ఇంకా సపోటా స్మూతీ. ఇద్దరు పిల్లలు కూడా ఒకే దగ్గర ఉంటే జుట్టు పట్టుకుంటున్నారు, పడేసుకుంటున్నారు, ఎక్కువ అల్లరి చేస్తున్నారు. సో అందుకే ఒక బాబుని నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను. ఇది చాలా సింపుల్ అండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మిల్క్ యాడ్ చేసేసుకోవాలి. సో మనకి ఆఫ్టర్నూన్ వరకు ఆకలి అవ్వదు ఈ జ్యూస్ తీసుకుంటే. అండ్ చాలా మంచిది కూడా, మనకి ఎనర్జీ ఇస్తుంది, అలాగే జుట్టు రాలకుండా చేస్తుంది. నేను ఈ పిల్లలు పుట్టక ముందు ఒక 3 మంత్స్ అయితే కంటిన్యూస్గా ఈ డ్రింక్ తాగానండి. సో బ్రేక్ఫాస్ట్ ఏం తినేదాన్ని కాదు. అలాగే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ జ్యూస్ తీసుకోవచ్చు, ఎందుకంటే కార్బ్స్ తక్కువగా ఉంటాయి, కొంచెం ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందని. అండ్ దీంట్లోకి టేస్ట్ కోసం కొంచెం పీనట్ బటర్ యాడ్ చేసుకుంటాను. స్వీట్నెస్ కోసం మీరు హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. ఇంకా అంతే, కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మనము జ్యూసు ప్రిపేర్ అయిపోతుంది మిక్సీ పట్టేసుకుంటే. ఇంకా ఇది వచ్చేసి మా పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ వాళ్ళకి తాగించాలి కొంచెమైనా కూడా. షుగర్ లేదు కాబట్టి నో ప్రాబ్లం, హనీ ఉంది కదా అనుకోవచ్చు. సో నేను వేసింది కొద్దిగా కాబట్టి నో ప్రాబ్లం అండి. సో ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకో బాబు కూడా నేను పైకి వస్తానని చెప్పేస్తే వాడిని కూడా ఇక్కడ కూర్చోబెట్టుకొని తాగిస్తున్నాను. డే మొత్తం వీళ్ళతోనే సరిపోతుంది. సో కుకింగ్ కూడా సరిగ్గా చేసుకొని ఇవ్వరండి, అందుకనే వీళ్ళు పడుకుంటారు ఆఫ్టర్నూన్ టైంలో, అప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డే కోసము ఇక్కడ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి రైసు ఇంకా పప్పు నానబెట్టుకుంటున్నాను. నేను ఈ మధ్య దోశకి, ఇడ్లీకి అన్నిటికీ అయ్యేలా ఒకటే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మీతో చూపిస్తాను అది ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అని చెప్పేసి.
ఇంకా వీళ్ళిద్దరు కూడా ముద్దపప్పు అన్నం తినిపించేశాను, బకెట్స్తో ఆడుకుంటున్నారు. మా బకెట్స్ ఈ మధ్య బాత్రూంలో కంటే బయటే ఎక్కువ ఉంటున్నాయండి. వీళ్ళ కోసం ఒక 2 బకెట్లు వాష్ చేసేసి బయట పెట్టేశాను ఆడుకుంటారని చెప్పేసి. వాళ్ళు చైర్స్తోని ఇలా బకెట్స్తోనే ఆడతారండి, నార్మల్ టాయ్స్తో అస్సలు ఆడరు. ఇంకా వాళ్ళిద్దరు పడుకున్నారు 12:30కి అలాగా. ఈరోజు ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది, అందుకని కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదు. డైరెక్ట్గా ఒక simple lunch box recipe try చేస్తున్నాను. సో ఈ లంచ్ బాక్స్ రెసిపీ అనేది మా హస్బెండ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు 7:30కి అట్లా, వీక్లో 2 టైమ్స్ వెళ్తారండి. సో ఆ టైంలో నేను ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ టైంలో అంత ఫాస్ట్గా కర్రీ చేయాలి అంటే అవ్వదు నాకు. అందుకని చెప్పేసి simple simple lunch box recipes try చేస్తాను. ఇది వచ్చేసి మనము మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, మనం కుక్కుడ్ రైస్తో అంటే ఫ్రెష్ కుక్కుడ్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి కొంచెం మసాలా స్పైసెస్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అప్కమింగ్ వీడియోస్లో మీకు సింపుల్గా ఒక 10 మినిట్స్లో అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ షేర్ చేస్తాను. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే లంచ్ బాక్స్ రెసిపీ అనగానే దాంట్లో ఏమీ ఉండదు, ఓన్లీ రైస్, లెమన్ రైస్ అట్లా ఉంటుంది కదా. సో ప్రోటీన్ అనేది తక్కువగా ఉంటుంది. సో మీరు ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవడానికి బాయిల్డ్ ఎగ్స్ యాడ్ చేసుకోండి, లేదా ఆమ్లెట్స్ యాడ్ చేసుకోండి, లేదా ఏదైనా సింపుల్ చాట్ లాగా పల్లీ చాట్ కానీ చనా చాట్ లాంటివి తీసుకోవాలి. లేదంటే సో మనం ఓన్లీ కార్బ్స్ తీసుకుంటే మన బాడీకి సరిపోదండి. అందుకని చెప్పేసి మనం కార్బోహైడ్రేట్స్ తగ్గించడానికి ప్రోటీన్ ఇంటేక్ పెంచాలి. సో మనకి ప్రోటీన్ సరిగ్గా తీసుకోలేమనుకోండి బాడీలోకి, మనం తొందరగా అలసిపోతాము, అలాగే వెయిట్ గెయిన్ అయిపోతాము, ఇలా చాలా ఇష్యూస్ వస్తాయి. అలా అందుకని చెప్పేసి కొంచెం ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. కర్డ్ కూడా తీసుకోండి, కర్డ్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. అండ్ ఎగ్స్, పన్నీర్ లాంటివి తీసుకోండి. నాన్ వెజ్లో ఎలాగో ఉంటుంది, సో వెజ్ వాళ్ళకి ఆప్షన్స్ చెప్తున్నాను నేను. ఇంకా సింపుల్గా ఫస్ట్ మనం గరం మసాలా ఐటమ్స్ వేసేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని, అదంతా వేగాక టమాటో వేసుకొని దాంట్లోకి ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇక్కడ కీ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ బిర్యానీ మసాలా అండి, ఎవరెస్ట్. ఇది కొద్దిగా యాడ్ చేసినా చాలు, మన పులావ్ కానీ ఇలా ఏదైనా ఫ్రైడ్ రైస్ లాంటివి చేసుకున్నా, టమాటా రైస్ లాంటివి చేసుకున్నా అద్దిరిపోతాయి. ఒకసారి ట్రై చేయండి ఈ మసాలా. మనకి సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో, డీమార్ట్లో ఎక్కడైనా దొరికేస్తుంది ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా. సో అది వేసేసి ఇంకా కుక్కుడ్ రైస్ వేసేసుకోవాలి, అంతే అండి, సింపుల్. మా రైస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ కంపల్సరీగా నేను ఏదైనా సలాడ్, కీరా డైలీ ఒక్కటన్నా తింటాను. సో కీరాని ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనము ఫస్ట్ కీరా తినేసి రైస్ తీసుకున్నాం అనుకోండి, సో మనకి ఫిల్లింగ్గా ఉంటుంది, అంత ఎక్కువ రైస్ తీసుకోలేమన్నమాట. దానివల్ల మనం వెయిట్ లాస్ అవుతాము, వెయిట్ గెయిన్ అవ్వము. ఇక్కడ మా హస్బెండ్ ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కాబట్టి ఇద్దరికి ఇంకా సర్వ్ చేస్తున్నాను. పిల్లలు ఇద్దరు పడుకున్నారు, లేచే టైం అయిపోయింది. వాళ్ళు ఎక్కువసేపు పడుకోరండి, 1 hour to 1.5 hour కూడా పడుకోరు. ఒక్కొక్కసారి పడుకుంటారు, ఇంకోసారి పడుకోరు. సో ఇంకా అంతే, నేను టీవీ పెట్టేసుకున్నాను మ్యూట్ సౌండ్లో. ఇంకా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ రోజుకి ఇంతే మరి, ఇంకో మళ్ళీ వీడియోలో కలుద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.